నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పెద్దవాల్గోట్ గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి పునర్నిర్మాణమైన 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో శుక్రవారం ఉదయం యంత్ర మూర్తి స్థిర ప్రతిష్టాపన కార్యక్రమాలు గ్రామ పురోహితులు శ్రీనివాస్ శర్మతో కలిసి పురోహితులు దీపక్ భరద్వాజ్ శర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్ MLA Bhupathi Reddy ఆలయం సందర్శించి ఆంజనేయ స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ తలకట్ల గంగారెడ్డి సభ్యులు MLAకు శాల్వాతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా MLA భూపతి రెడ్డి మీడియాతో మాట్లాడారు. గ్రామ అభివృద్ధి కమిటీ వారు భక్తుల కోసం అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో MLAతో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బాకారం రవి, సీనియర్ నాయకులు గాదరి నర్సారెడ్డి, గొల్ల ఎర్రన్న, దేగం సాయన్న, కాంగ్రెస్ నాయకులు జాఫర్, నాయకులు, కార్యకర్తలు, వీడీసీ సభ్యులు సంగెం రాజేష్, పురం సురేందర్, నాగిల్లి గంగారెడ్డి, మాన్ సింగ్, గట్టడి ప్రమోద్, వడియాల శేఖర్ రెడ్డి, పోతుగంటి ఉదయ్, వీడీసీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినేవతే ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద అర్చంత పుత్రగా ఉదపురన్న కృష్ణార్చద అర్చద ప్రార్చద కుంకుమం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నేకం మహాదేవా తుభ్యం దాస్యామి సుందరా. ఓం సమర్పయామి.
శతపత్రైరకలాహారై సర్వపుష్పాన్ ప్రతిగృహ్యతాం. పుష్పం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. స్థాపిత దీపం దర్శయామి. అమృతఫల నైవేద్యం నివేదయామి. మంగళమహానీరాంజన
పూర్ణం దధామి
మాధవ్యోసానది ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదేవ యజమానో ఆయుష్తేజో దదాతి. ఆనందకర్పూర మంగళమః నీరాంజన దీపం విభావయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. అందరు దండం పెట్టుకోండి.
పవన సుత హనుమానికి రాజా రామచంద్ర భగవానికి.
నీకి జై.
అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే ప్రసతాం దేవి సర్వకామ్యార్థసిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యం అష్టైశ్వర్యా విరోగతం ప్రజానాం భవతు మాత ఆయుష్మంతం కరోతు మాం ధనం ధాన్యం పశుం భవపుత్రలాభం.
దేవి సర్వకామార్థసిద్ధయే అస్యశ్వర వినోదం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మాం. ప్రణయతే బ్రాహ్మ.
సిరికొండ మండలం పెద్దవాల్గోట్లో మరి గ్రామ పెద్దలందరూ కలిసి వీడీసీ సభ్యులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, మరి టెంపుల్ కమిటీ సభ్యులు, మరి గ్రామంలో చాలామంది దాతలు అందరూ కూడా కలిసి మరి ఆంజనేయ స్వామి టెంపుల్ను చిన్నగా ఉండే అది పునర్నిర్మాణం చేసుకొని మళ్ళా ఇవాళ మరి శాస్త్రయుక్తంగా మళ్ళా ఈ దేవుని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసి పునర్నిర్మాణం చేసుకొని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మరి దేవాలయాన్ని దర్శించి ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత మరి ఈ సందర్భంగా ఈ వాల్గోట్ గ్రామ పెద్దలందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆంజనేయ స్వామి దయతోని ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, పాడి పంటలతోని అందరూ ఆనందంగా ఉండేటట్టు ఆంజనేయ స్వామి వీరందరినీ కూడా దీవించాలని చెప్పి, మన గ్రామానికి అంతా కూడా శుభం కలగాలని చెప్పి, మరి గ్రామమే కాకుండా మన మండలము, నియోజకవర్గం, తెలంగాణ మొత్తం కూడా రైతులందరూ కూడా హ్యాపీగా ఉండాలి. వర్షాలు తొందరగా పడుతున్నాయి ఈసారి, మరి చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడు తప్పకుండా అందరినీ చల్లగా చూస్తాడని భావిస్తున్నాను.
వచ్చింది. ఇటు చూడరు అన్న. అత్తలేవురా. ఉంది.
నాకు లేదు.
ఉన్నటువంటి అన్నలకు, తమ్ములకు, అన్ని జాతుల అన్నదమ్ములకు మరియు నాకంటే పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా నా శుభాకాంక్షలు. కానీ ఈ ఒకనాడు పాపిరెడ్డి తండ్రి కట్టించిందని ఒకనాడు ఉండే కాబట్టి మేము కట్టినామంటే తర్వాత మేము వెళ్ళిపోయినాక కొంతమంది పెద్ద మనుషులు వచ్చారు, తన కూడా వచ్చాడు. మా గుడికి ఇట్లా అయిందంటే నేను ఒక 50,000 ఇచ్చిన, మా తమ్ముడు ఇచ్చిండు, ఇంకో తమ్ముడు ఇచ్చిండు, ఇంకో తమ్ముడు ఇచ్చిండు. వాళ్ళు ఎల్లకాలం మంచిగా ఉండి వాళ్ళు కూడా మా అన్నదమ్ములతోని అన్ని పద్ధతుల్లోనే ఉండాలని నా యొక్క శుభాకాంక్షలు.
పెద్దవాళ్ళు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ శుభాభివందనాలు. ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణంపై సహకరించిన పెద్దలందరికీ, దాతలకు శుభాభివందనాలు. ఈ యొక్క ఆలయానికి అందరూ సహకరించి పనిచేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.